నా first mains full length test వచ్చేసరికి నా మెయిన్స్కి ఒక ఎయిటీ డేస్ ముందు రాశాను. సో ఆ టెస్ట్ రాసినప్పుడు నాకు ఏమైందంటే మాకు ఎగ్జామ్ రాయడానికి త్రీ అవర్స్ టైమే వస్తుంది, త్రీ అవర్స్ గడువు వేస్తారు. సో నేను మాక్ టెస్ట్ రాస్తున్నప్పుడు నేను త్రీ అవర్స్ ఫార్టీ మినిట్స్ తీసుకున్న time. So three hours forty minutes తీసుకుని కూడా టూ క్వశ్చన్స్ రాయలేకపోయాను ఇంకా. సో అప్పుడు నా హ్యాండ్ writing బాగాలేదు, క్వాలిటీ బాగాలేదు, ఏది బాగాలేదు. సో అప్పుడు ఏంటంటే చాలా లో అయిపోయాను. సో ఇంకో ఎయిటీ డేస్లో ఎగ్జామ్ కూడా ఉంది. సో అప్పుడు నేను వాడిన టెక్నిక్ ఏంటంటే మైండ్ సెట్. సో మాకు ఒక గ్రూప్ ఉంది మెయిన్స్ రాసే వాళ్ళకి. సో వికాస్ దయాల్ అని చెప్పి ఒక సార్ ఉన్నారు, ఆయన మెంటర్. ఆయన ఒక గ్రూప్ తయారు చేశారు. ఆ గ్రూప్ తయారు చేసి ఒక two hundred to two fifty members ఉంటారు మెయిన్స్ రాసేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే రోజు ఆన్సర్ రాసి అక్కడ పెట్టేవాళ్ళు. సో అక్కడ ఒక ఫుల్ లెంత్ టెస్ట్ అయినప్పుడు, సో త్రీ అవర్స్ ఎగ్జామ్ కాబట్టి కరెక్ట్ త్రీ అవర్స్లో వాళ్ళు టెస్ట్ రాసి అప్లోడ్ కూడా చేస్తున్నారు. అప్లోడ్ కూడా చేస్తున్నారంటే పేపర్ టెన్ మినిట్స్ ముందు ఫినిష్ చేస్తున్నారు. సో అప్పుడు నాకేంటంటే ఫస్ట్ ఒకరిద్దరు చేసినప్పుడు ఇది ఒకరిద్దరు చేస్తున్నారు, ఇది ఎక్సెప్షనల్ కేసెస్, చాలామంది పేపర్ కంప్లీట్ చేయలేరు అన్న పర్సెప్షన్లో ఉన్నా. బట్ సెకండ్ టెస్ట్ అయినప్పుడు, థర్డ్ టెస్ట్ అయినప్పుడు చాలామంది పెరిగిపోయారు. ఆ త్రీ అవర్స్ లోపల రాసి ఇంకా ఒక రకంగా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు రాసే వాళ్ళు ఇంకెక్కువ కనబడ్డారు నాకు. సో అవన్నీ చూసినప్పుడు నాలో నాకు ఒక నమ్మకం వచ్చింది, సో ఇది పాసిబుల్ చేయొచ్చు అని చెప్పి. సో ఈ నమ్మకంతో వచ్చిన తర్వాత నేను ఎక్కువ నమ్మింది ఏంటంటే మనం చదువుకుని రాసిన పాయింట్స్ ఎంత ఇంపార్టెంటో మనకి ఆన్ the spot వచ్చిన పాయింట్స్ కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఏంటంటే ఆన్ the స్పాట్లో చేయాలన్నప్పుడు మనకు ఒక భయం, ఒక ఫియర్, ఆ స్పాంటేనిటీ అంటే కొంచెం భయపడుతుంటాం కరెక్ట్ కాదని చెప్పి. సో బట్ ఈ స్పాంటేనియస్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అని చెప్పి నేను అప్పుడు నమ్మాను. సో దానివల్ల ఏమైందంటే నేను తర్వాత నుంచి నేను రాసిన ప్రతి టెస్ట్ టెన్ మినిట్స్ ముందు ఫినిష్ అయింది. సో రిటర్న్లో కంటే మైండ్ సెట్లో నాకు ఎక్కువ వర్క్ వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను మ్యామ్.